మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం దామరవంచలోని గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. భోజనం చేసిన తర్వాత ముగ్గురు విద్యార్థులకు వాంతులు, విరోచనాలు ప్రారంభమయ్యాయి. సమాచారం తెలుసుకున్న పాఠశాల సిబ్బంది, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి బాధిత విద్యార్థులను చికిత్స నిమిత్తం గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని వైద్యులు పర్యవేక్షిస్తున్నారు. ఫుడ్ పాయిజన్ కు గల కారణాలను గుర్తించేందుకు అధికారులు విచారణ చేపట్టారు. ఈ ఘటనతో ఇతర విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల భోజన విధానంపై మరింత జాగ్రత్తలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.